హాయ్ అండి, ఈరోజు బీరకాయ సర్వపిండి పెట్టుకుందాము. బీరకాయ సర్వపిండి ఎట్లా పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడు ఒక బీరకాయ అయితే తీసుకున్న, దీనిపైన పొట్టు అయితే తీసుకొని ఇది తురుము చేసుకోవాలి బీరకాయను. కరివేపాకు, కొత్తిమీర, బియ్యపిండి, ఉల్లిపాయ, వామ, నువ్వులు, ఇంకా సాల్ట్, కారం మనకు తెలిసిందే వేసుకోవాలి. ఇప్పుడైతే బీరకాయను తురుము చేసుకుందాము. ఇంకా ఏంటిదంటే ఎల్లుల్లి, జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా దంచుకోవాలి. ఎల్లుల్లి ఇట్లా పొట్టు ఉండంగానే దంచుకోవాలి. మీది మీది కొంచెం పొట్టు తీయాలి, పొట్టుతోటి దంచుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ దంచుకోవాలి. ఎక్కువ మెత్తగా అవసరం లేదు, ఇట్లా దంచుకుంటే సరిపోద్ది. ఈ బీరకాయను పైన పొట్టు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పొట్టు తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు దీన్ని తురుము చేసుకోవాలి. ఇట్లా మొత్తము ఇట్లా తురుము చేసుకోవాలి బీరకాయను. ఇలా వేసుకోవాలి తురుము. ఇప్పుడు 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నా. ఈ బీరకాయ తురుము ఇందులో వేసుకోవాలి. మనం దంచుకున్న ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ, అదే ఎల్లుల్లి ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. వామ కూడా వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ వేసుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఒక చెంచా ఎత్తన్నా, టేస్ట్ చూసినాక వేసుకుందాము. కారం వేసుకుందాము ఒక టీ చెంచా. సరిపోకుంటే చూద్దాము కలుపుకున్నాక. ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని మరి ఉల్లిపాయల, ఈ బీరకాయల ఇందులో నీళ్ళు ఊరుతాయి కదా, ఇదంతా కలుపుకున్నాక తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎంత పడతాయి అనేది. ఫస్టే వాటర్ వేసుకుంటే ఉల్లిపాయల ఈ బీరకాయ తురుముల కూడా నీరు ఊరుతుంది, లూజ్ అయిపోద్ది పిండి. అందుకే ఇవన్నీ ఫస్ట్ అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఎన్ని అయితే వాటర్ పడితే అంతే వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. కొంచెం ఈ సర్వపిండి అంటే ఊకే ఒక రకంగా కాదు, ఇది ఎన్ని రకాలనైనా పెట్టుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇది ఏంటంటే నేను ఇంతవరకు ఒకసారి పెట్టిన, అది వేరే రకంగా పెట్టిన, ఇది వేరే రకంగా చేస్తాను, అది వేరే రకంగా చేసిన. పెట్టడం అంటే సర్వపిండి గిన్నెకు ఒత్తుతాము కాబట్టి పెట్టడమే అంటారు, కానీ చేసిన ఇప్పుడైతే బీరకాయతో చేస్తున్నా. తెలంగాణలో సర్వపిండి అంటే చాలా ఇష్టము. ఇంకా ఏంటంటే ఈ సర్వపిండి గురించి అందరికీ తెలియదు, కొంతమందికి అయితే తెలుసు. ఇప్పుడు రెస్టారెంట్లలో, హోటళ్ళల్లో కూడా ఉంటుంది, తెలుసు. మా తెలంగాణలో అయితే ఎక్కువ సర్వపిండి ఇష్టపడతారు. ఈ సర్వపిండి అయితే అప్పటిదప్పుడే పెట్టుకొని తింటారు చేసుకొని. పెట్టుకోవడం అంటే గంజుకు పెట్టుకుంటాం కాబట్టి పెట్టుకోవడం అంటాం ఎక్కువ, అదే అలవాటు. ఇట్లా కలుపుకున్నాక ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. లూజ్ అయితే మళ్ళీ రాదు, అతకపోద్ది గిన్నెకే. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక ముద్దలాగా, ఇట్లా ఒక ముద్దలాగా కలుపుకోవాలి గట్టిగా ఇట్లా. ఇప్పుడు ఇది ఒక గిన్నె తీసుకొని దానికి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ సర్వపిండి గిన్నె తీసుకొని దీనిలో నూనె పోసుకోవాలి.
సరిపోద్ది, ఒక స్పూన్ పోసిన. ఇప్పుడు కొంచెం ముద్ద తీసుకొని ఇట్లా చేసుకొని ఈ గిన్నె ఈ నూనెలో వేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. సర్వపిండి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మా తెలంగాణలో అయితే సర్వపిండి ఫేమస్. టేస్ట్ అయితే తగ్గేదే లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇది సోరకాయ సర్వపిండి, ఈ బీరకాయ సర్వపిండి, ఇట్లా పాలకూర అయినా ఇట్లా ఆకుకూరలు వేసుకొని అయినా పెట్టుకోవచ్చు, అట్టిగానైనా బియ్య పిండితో పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటేనైతే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఈ గిన్నె వెడల్పుతోటి ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా గిన్నె వెడల్పుతోటి ఒత్తుకున్నాక ఇట్లా రంధ్రాలు చేసుకోవాలి. ఎందుకంటే ఈ నూనె ఇట్లా లోపల నుండి పైకి వస్తుంది ఉడుకుతుంటే. ఇట్లా రంధ్రాలు చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే అయిపోద్ది. ఇట్లా చేసుకొని ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలి స్టవ్, ఎక్కువ అది ఎక్కువ పెట్టద్దు, కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇట్లా ఉడుకుతుంది. ఇది మంచిగా ఉడకాలి. ఇంకా ఇట్లనే చేయాలి సర్వపిండి, ఇట్లా కాలాలి. ఇది వేడింది చూపిస్తా ఎట్లా కాలాలన్నది. ఇట్లా కాలాలి, సరిపోద్ది. చల్లగా కావాలి కొంచెము. ఇట్లా కాలితే సరిపోద్ది. చూసారు కదా, ఇట్లా ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో. మీ అరిసెల కన్నా లడ్డు కన్నా దేనికన్నా మిన్న ఇది, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇంకా తతిమ్మ పిండి కూడా చేద్దాము. ఇప్పుడు ఒకటైంది కదా. ఇది సర్వపిండి అంటారు, దీన్ని గంజు పిండి అంటారు, ఎట్లయినా అనొచ్చు. ఇట్లా అవుతుంటుంది. ఇది మెత్తగానైనా చేసుకోవచ్చు, కొంచెం గట్టిగానైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇట్లా చేసుకుంటే అయిపోద్ది, మంచిగా టేస్ట్గా అవుతుంటుంది ఇట్లా చేసుకుంటే.
ఒక 6 అయితే అయినాయి. నేను 2 కప్పుల పిండి అయితే చేసిన. ఇట్లా మంచిగా నువ్వులు అన్నీ వేసుకొని ఇట్లా చేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసిర్రు కదా నేను వేసినవి అయితే చూస్తారు కదా. ఇప్పుడు వీడియో పెడతా, ఇట్లా అయితే చేసుకోండి మీకు నచ్చితే. మా తెలంగాణలో సర్వపిండి అంటే చాలా ఇష్టము, మేమైతే చేసుకుంటాము. మరి మీరు చేసుకోండి, చేసుకున్నాక ఎట్లుందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ సర్వపిండి కనుక నచ్చితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకొని, ఇంకా మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చూడండి. చూసి మీరు నచ్చితేనైతే చేసుకోండి. ఇట్లా చూసినాక చివరి దాకానైతే చూడండి, వీడియో అయిపోయేదాకా చూస్తేనే తెలుస్తుంది మీకు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి బెల్లు నొక్కి వీడియోలు అయితే చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.